బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేపాల్లోని రాజకీయ అస్థిరత, జెన్ జెడ్ ఆందోళన కారణంగా దేశవ్యాప్తంగా చెలరేగిన అల్లర్లలో 7,000 మంది ఖైదీలు జైళ్ల నుంచి పారిపోయినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటన దేశంలో తీవ్ర భద్రతా సమస్యలను సృష్టించింది. పోఖరా జైలు నుంచి 900 మంది, నవల్పరాసి జైలు నుంచి 500 మంది ఖైదీలు తప్పించుకున్నట్లు సమాచారం. అత్యంత ఘోరమైన ఘటన బాంకీ జైలు వద్ద జరిగింది. అక్కడ జరిగిన కాల్పుల్లో 5గురు జువైనల్ ఖైదీలు మరియు 3 పోలీసులు మృతి చెందారు. ఇది దేశ భద్రతా వ్యవస్థకు ఒక సవాల్గా మారింది. పారిపోయిన ఖైదీలలో కొందరు భారత సరిహద్దుల వైపు వెళుతున్నారనే అనుమానంతో భద్రతా దళాలు అప్రమత్తమయ్యాయి. ఈ క్రమంలో భారత సరిహద్దు దగ్గర 10 మంది ఖైదీలను పట్టుకున్నారు. ఈ గందరగోళాన్ని అదుపులోకి తెచ్చేందుకు నేపాల్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించింది. మిగిలిన జైళ్లను రక్షించడానికి నేపాల్ ఆర్మీని రంగంలోకి దించి పారిపోయిన ఖైదీల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేసింది. ప్రస్తుతం నేపాల్లో పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్నాయి.